Hi founders, good evening. మరి నిన్న జరిగిన మార్టీ అండ్ క్రిస్ లైవ్లో ఆష్ గారు మార్టీతో మాట్లాడడం జరిగింది. మరి ఆష్ గారు ఇచ్చిన చిన్న అప్డేటు ఫౌండర్స్కి నిజంగా చాలా సంతోషం కలిగించింది. మరి యాష్ గారు ఇచ్చిన అప్డేట్ గురించి చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. చాలామంది రకరకాలుగా యాష్ గారి అప్డేట్ను వారికి నచ్చినట్లుగా చెప్తున్నారు. మరి దాని గురించి వివరంగా తెలుసుకుందాం. యాష్ గారి అప్డేట్ ఏదంటే, nothing to worry about, things are happening and be cool, be happy, it's not months and months away. చాలా విషయాలు జరుగుతున్నాయి, మీరు సంతోషంగా ఉండండి, చాలా నెలలు అయితే పట్టవు అని యాష్ సార్ చిన్న అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. మరి సెట్ బ్యాక్ అయిన తర్వాత మరియు లాంచింగ్కి ముందు చాలా జరిగాయి, జరుగుతున్నాయి. మరి ఆ విషయాలు మీకు తెలియదు. యాష్ గారు గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి చాలా క్లియర్గా ప్రతిదీ అప్డేట్ రూపంలో ఇవ్వడం వల్ల మరి యాష్ గారు ఎంత నష్టపోయారో, మోసగించబడ్డారో మనం చూసాం. మరి ఆ తప్పు మళ్ళా జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఇప్పుడు. అందువల్ల యాష్ గారు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, అన్నీ కూడా యాష్ గారు మాత్రమే బ్యాక్ ఎండ్లో చేస్తున్నారు. చాలా త్వరగా ఆన్పాసివ్ భారీగా మన ముందుకు రాబోతుంది. మరి ఆ రోజున మనం అందరం చాలా గర్వపడతాం. ఇప్పుడు జరుగుతున్న ప్రొఫైల్ ఎడిటింగ్తో పాటుగా మన మెయిల్ కూడా మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే అది ఇప్పుడు కాదు, అతి త్వరలో యాష్ గారు చెప్తారు. మరి వీటన్నిటికీ ముందుగా ఆన్పాసివ్ సపోర్ట్ సిస్టమ్ను సెటప్ చేస్తున్నారు. మనకు ఆన్పాసివ్ ఇవ్వకముందే సపోర్ట్ సర్వీస్ అనేది అందరికీ అమల్లో ఉండాలి. మరి దాంతోపాటు మేము మెయిల్స్ కూడా సపోర్ట్ టీం టీం ద్వారా మార్చుకోవచ్చు. మరి బ్యాక్ ఎండ్లో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. మరి ఇవన్నీ అయిన తర్వాత యాష్ గారు మనకు వివరిస్తారు. ఈలోపు కొన్ని అంశాలు మనకు పాపప్ ద్వారా వస్తాయి. మరి మీకు చెప్పిన విషయాలు దాన్ని తప్పుగా అయితే చెప్తే గిన దయచేసి నెగిటివ్ కామెంట్స్కు దూరంగా ఉండండి. మరి యాష్ గారి కమిట్మెంట్ మన ముందుకు ఆన్ ప్యాసివ్ని తీసుకురావడం. మరి లాస్ట్ ఇయర్ కొంతమంది స్టాఫ్ మరియు నమ్మిన వారు సెట్ బ్యాక్ జరగడం ద్వారా యాష్ గారు అన్ని విషయాలను తన చేతుల్లోకి ఇప్పుడు తీసుకోవడం జరిగింది. మరి ఇది యాష్ గారి స్ట్రాటజీ మాత్రమే. మరి లాంచింగ్ చేసే టైంలో అన్నీ కూడా బ్యాక్ ఫైర్ అయ్యాయి. At the end of the day చాలామంది మ్యానిపులేషన్ చేయటం వల్ల ఇదంతా జరిగింది. మరి even OnPassive payment gateway సిస్టమ్ను కూడా వారు ఆపడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా యాష్ గారు మనతో మాట్లాడడం జరిగింది. అందుకే యాష్ గారు అంటుంటారు, ప్రతి విషయాన్ని మీకు నేను చెప్తాను అని. మరి ఎవరైతే ఆన్ ప్యాసివ్ని తూలనాడారో, నెగిటివ్గా మాట్లాడుతున్నారో, నెగిటివ్తో చిత్రీకరించారో, ఫ్రస్ట్రేషన్ గురయ్యారో వాళ్ళందరూ కూడా మరి మన కంపెనీ లాంచ్ లాంచింగ్ అయిన తర్వాత చాలా పశ్చాత్తాపడతారు, బాధపడతారు.
మరి ఒక వ్యక్తి మన గురించి మరియు ప్రపంచం గురించి ఒక ఐడియాని తీసుకొచ్చినప్పుడు మనం చేయాల్సింది ఏంది? ఓపిక పట్టడం మాత్రమే. మరి సెట్ బ్యాక్ అయినప్పటికీ మన ముందు యాస్ గారు నిలబడి మన ముందు ఆన్ ప్యాసివ్ తీసుకొస్తున్నారంటే చిన్న విషయం కాదు. మరి ఆన్ ప్యాసివ్ వచ్చిన తర్వాత మీరు ఎంత గర్వపడతారంటే అది మాటల్లో అయితే చెప్పలేము. మరి యాస్ గారికి తెలుసు ఆరు సంవత్సరాలు అయిందని. ఎవరైతే ఓపికగా ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరి ఓపికకు నేను చెల్లిస్తాను. ఈ మాట బాగా అర్థం చేసుకోండి. ఎవరైతే ఓపికగా ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరి ఓపికకు నేను చెల్లిస్తానంటున్నారు. మరి అటువంటి కమిట్మెంట్తో యాస్ గారు బ్యాక్ ఎండ్లో పనిచేస్తున్నారు. మరి ఆన్ ప్యాసివ్లు ఎక్కడెక్కడ నుండో పనులు జరుగుతున్నాయో మనకు తెలియదు. మరి అవన్నీ కూడా యాస్ గారు చెప్తారు. ఇప్పటికి కూడా ఇంకా నెగిటివ్గా ఉన్నట్లయితే అది మీ తప్పు, ఇంకేం చేయలేం. మీ మైండ్ సెట్ని ఎవరు మార్చలేం. అది ఫ్రెండ్స్, యాస్ గారు జరిగే కష్టాన్ని మనం అర్థం చేసుకొని అతి దగ్గరలో వస్తుందని పాజిటివ్గా మాత్రమే ఎదురు చూద్దాం. ఓకేనా ఫౌండర్స్? మరి ఇక్కడ అందరు కూడా కమిట్మెంట్ కలిగి ఉండాలి, అదేవిధంగా ఉన్నారు కూడా. ఓకేనా? So founders, we are so in it to win it.